Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. కేంద్ర ప్రభుత్వ కొలువులకు సంబంధించిన సమాచారం ఇది. సో ఇంటర్ పాస్ సరిపోతుంది. ఇంటర్ పాస్ సర్టిఫికేట్ ఉంటే 3700 కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్కి మీరు ఎలిజిబుల్ ఉంటుంది. ఇంటర్మీడియట్ కూడా మీరు ఆగస్ట్ వరకు పాస్ కావాల్సి ఉంటుంది. 1/8/2024 వరకు పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఈ జాబ్స్కి సంబంధించి ఎలిజిబుల్ కింద ఉంటారు. సో 40,000 జీతంతో పర్మనెంట్ ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వ కొలువులు, కేంద్ర మంత్రిత్వ శాఖలో పనిచేసే ఉద్యోగాలు, SSC CHSL notification ఇది. ఇవన్నీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగాలు. బేసికే 40,000 జీతం ఉంది అంటే అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ SSC నుంచి విడుదలైన నోటిఫికేషన్. సో దీనికి సంబంధించి combined higher secondary level examination అంటే 10+2 పాస్ అయిన వాళ్ళకి ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. So date of online submission వచ్చేసి మనకు 8/4/2024 నుంచి 7/5/2024 అంటే మే 7వ తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంది. ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎగ్జామ్స్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. షెడ్యూల్డ్ టైర్ 1, టైర్ 2, జూన్ జూలైలో టైర్ 1 ఉంటుంది. తర్వాత జూన్ 2 మనకు టైర్ 2కి సంబంధించి తర్వాత ఇన్ఫామ్ చేస్తారు. దీనిలో ఇవన్నీ కూడా గ్రూప్ సి ఉద్యోగాలు. దీనిలో clerk, lower division clerk, junior secretariat assistant, data entry operators, so ఇవన్నీ కూడా ఉన్నాయి. శాలరీ వచ్చేసి మనకు lower division clerk, junior assistant, secretariat assistant, so వీళ్ళందరికీ కలిపి దాదాపుగా అన్ని అలవెన్సెస్ అవన్నీ కలిపి 40,000 పైన వస్తాయి. వేకెన్సీలు వచ్చేసి మనకు 3712 వేకెన్సీలు ప్రజెంట్ ఉన్న వేకెన్సీస్ బట్టి ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సో కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకు ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు ఆగస్ట్ 1, 2024 ఇచ్చారు. ఆ లోపల ఏజ్ లిమిట్, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. సో ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 18 నుంచి 27 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. 18 నుంచి 27 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్. అది కూడా 2/8/97 కన్నా ముందు పుట్టని వారు, అదేవిధంగా 1/8/2006 లోపల పుట్టిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. అంటే 97 నుంచి 2006 మధ్యలో పుట్టిన వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ ఉంటుంది. అయితే కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఇంటర్మీడియట్ వాళ్ళకు ఇది ఇచ్చారు. Data entry operator, DEO grade A, Ministry of Consumer Affairs and Food and Public Distribution and Ministry of Culture సంబంధించి 12వ క్లాస్ పాస్ కావాల్సి ఉంది. అది కూడా సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ కింద ఇచ్చారు. మిగిలిన అన్నిటికీ మాత్రం కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. సో వీళ్ళకు 1/8/2024 లోపల క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఏ విధంగా అప్లై చేసుకోవాలి? ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లో అప్లికేషన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా నెక్స్ట్ చేస్తాను. సో దానికి సంబంధించి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలో చూసుకోవచ్చు. ఆన్లైన్లో మనకు కేవలం 100 రూపాయల ఫీజు ఉంది. అది కూడా అందరికీ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకి ఫీజు అనేది లేదు. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో అప్లికేషన్ చేసుకునే దానికి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మనకు సౌత్ రీజియన్లో మన హైదరాబాద్లో కూడా ఉంటుంది. అదేవిధంగా వరంగల్, కరీంనగర్, హైదరాబాద్లో ఉంది. మిగిలిన అన్ని రాష్ట్రాల్లో మెయిన్ మెయిన్ ఎగ్జామినేషన్స్ అనేది వాటికి సంబంధించిన సెంటర్లో ఉంటాయి. టైర్ 1 ఎగ్జామినేషన్ సంబంధించి మనకు టైర్ 1 లోపల English knowledge, general intelligence, quantitative aptitude, general అవేర్నెస్కి సంబంధించి మనకి 100 క్వశ్చన్లు ఉంటాయి. 100 క్వశ్చన్లకు సంబంధించి ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. టైర్ 2కి సంబంధించి సెక్షన్ 1 మాడ్యూల్ మ్యాథమెటికల్ అబిలిటీస్ ఉంటాయి. సెక్షన్ 2 మాడ్యూల్ 2 వచ్చేసి రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ 30 30 క్వశ్చన్లు వస్తాయి, 60 మార్కులు, 60 క్వశ్చన్లు. అదేవిధంగా సెషన్ 1కి సంబంధించి 2 hours 15 minutes ఉంటుంది. సెక్షన్ 2లో వచ్చేసి English language and comprehension, general awareness ఉంటుంది. సెక్షన్ 3లో కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది. సెషన్ 2లో, సెక్షన్ 3లో, మాడ్యూల్ 2లో స్కిల్ టెస్ట్, టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. సో వాటికి సంబంధించి చూసుకోవచ్చు. సో వీటన్నిటికి సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో, ఇంటర్మీడియట్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరూ ఆగస్ట్ లోపల ఇంటర్మీడియట్ పాస్ అయ్యే వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు డేట్ చాలా మే వరకు ఉంది కాబట్టి దానికి సంబంధించి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సెలక్షన్ అనేది మనకు అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అందరినీ కూడా కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్తోనే ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చివరి తేదీ మనకు 7/5/2024. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఇంటర్మీడియట్ పాస్ అవుతారో వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్. సో రిజల్ట్ తెలంగాణ వారికి అయితే గుడ్ న్యూస్. ఇప్పుడు 24 తారీఖు, 25 తారీఖు లోపల ఇంటర్మీడియట్ రిజల్ట్ వస్తుంది కాబట్టి అందులో పాస్ అయిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ కింద ఉంది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel and all the best.